ఓకే సార్, అది అవపడదు.
ఆ జాలి చూడు పెరుగు కమ్మ.
అన్న అడిగి చెప్పిన నేను బాబు బర్త్డేకి.
ఇది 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 సార్, దీని కింద అన్న అది కూడా ఇప్పుడు అదొకటి.
అది రాదు ఇక. ఇట్టే ఇళ్ళ నుంచి గుంజుడే.
అంటే ఇదే జాలి, ఇందులోనే ప్యాకెట్లు ఉంటాయి. ఉమ్. ఒక ప్యాకెట్ పెట్టించాను అన్న.
సీజుడు కానీ సీజుడా మన రౌండ్ సీజుడా
సార్. అన్న సార్, ఒక ప్యాకెట్ పెట్టించు అందులో.
లోపల ఇచ్చిన ప్యాకెట్స్ లోపల ఇచ్చేస్తే.
ఆ కవర్.
వెనక.
కొంచెం ముందుకు.
కొంచెం వెనక్కి రండి.
అన్నది చెప్పిన నేను బాబు బర్త్డేకి. ఓకే సార్, అది అవపడదు.
ఆ జాలి చూడు పెరుగు గమ్మత్తు.
కేసెస్ కాకుండా ఆ, ఒకటి ఆల్రెడీ మేము ఆ, మీ అందరికీ తెలుసు that PDS రైస్కి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ మీద, ఇల్లీగల్ డైవర్షన్ మీద స్ట్రైట్గా నిఘా పెట్టినాము. ఆ, చాలా మనం కేసెస్ కూడా చేసినాము, పెద్ద పెద్ద క్వాంటిటీస్ కూడా సీజ్ చేసినాము. సో ఇది last three four months three four మంత్స్లోనే బాగా ఇది స్ట్రిక్ట్నెస్ కూడా నడుస్తుంది. పీడిఎస్లో ఎవరైతే ఇది ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కానీ సెల్లింగ్ కానీ చేస్తున్నారు. సో అదే నేపథ్యంలో ఆ, ఇప్పుడు దాంట్లో ఇద్దరు ఎవరైతే పెద్ద ఆర్గనైజర్స్ ఉన్నారు, ఆ, వాళ్ళు పీడిఎస్ రైస్ని డైవర్షన్ చేసుకొని ఎక్కడెక్కడ అమ్మేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, ఆ పెద్ద ఆర్గనైజర్స్ మీద ఇప్పుడు పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. సో దాంట్లో ఫస్ట్ ఎవరైతే ఉన్నాడో డెటైన్, అతని పేరు పసుపుల నరసింహారావు అని, ఫిఫ్టీ త్రీ ఇయర్స్ ఓల్డ్. ఇతను బేసికలీ ఎన్టీఆర్ జిల్లా ఏపీ నుంచి ఉన్నాడు. ఇతని మీద మన దగ్గర కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఇంతకుముందు కేసు అయింది జూలై నెలలో. సో ఆ కేసులో ఇతని దగ్గర thirty two point five ton P D S rice ఇతని కస్టడీ నుంచి మనం సీజ్ చేసినాము. పాత నేర చరిత్ర చూస్తే ఇంతకుముందు కూడా మూడు కేసులు ఉన్నాయి, మూడు కూడా ఖమ్మం జిల్లాకి సంబంధించిన ఉన్నాయి. అట్లాగే ఈయనతో పాటుగా ఆత్మకూరి జగదీష్ అని, ఇతనిది నేటివ్ ఖమ్మం జిల్లా. ఆ, ఇతనిది కూడా same Kodad rural police station కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. సేమ్ అదే thirty two point five ton దొరికిన కేసులో ఇతని మీద కూడా అదే పాత నేర పాత నేరాలు ఉన్నాయి. సో రెండు కేసులు ఉన్నాయి ఇతని మీద, ఒకటి ఖమ్మంలో, ఒకటి కోదాడ రూరల్లోనే మన దగ్గరనే ఉంది. సో అది టోటల్ వీళ్ళది క్రైమ్ హిస్టరీ విచారించి ఆల్రెడీ ఈ నెల సిక్స్త్ నాడున కలెక్టర్ గారి ద్వారా వాళ్ళ మీద అది పీడీ యాక్ట్ రీప్రొసీడింగ్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో ఇద్దరిని కూడా మనం అది డిటైన్ చేసి ఇక్కడ వాళ్ళు ప్రజెంట్గా జైల్లో ఉన్నారు. అట్లాగే వే- వేరే కూడా ఇక్కడ జిల్లాలో మిగతా వాళ్ళకి వార్నింగ్ అనుకోవచ్చు, అడ్వైజ్ అనుకోవచ్చు, దయచేసి ఇది పీడిఎస్ రైస్లో ఇల్లీగల్ సరఫరా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకండి. ఆ, అది టోటల్ స్ట్రిక్ట్ నిఘా ఉంది ఈ విషయం మీద. అట్లాగే పబ్లిక్ కూడా విజ్ఞప్తి ఉంది, ఎవరైతే ఆర్గనైజర్స్ ఇది పెద్ద లెవెల్లో అది ఇట్లా చేస్తున్నారు, పీడిఎస్ రైస్ చేసుకొని గవర్నమెంట్కి చీట్ చేస్తున్నారు, అట్లాగే పబ్లిక్కి కూడా చీట్ చేస్తున్నారు, వాళ్ళ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. Will take strict action in this. అందరికీ నమస్కారం. బేసికలీగా ఇవాళ ఆ, రెండు కేసెస్లో, ఎన్డిపిఎస్ కేసెస్లో మన దగ్గర గాంజా సీజర్, అట్లాగే అక్యూజ్ అరెస్ట్ వాటి గురించి ఇది ప్రెస్ మీట్. అట్లాగే ఇంకో పీడీ యాక్ట్ కేసు దాంట్లో కూడా అది ఆ, అది కూడా వివరాలు చేస్తాను.
సో ఫస్ట్గా మనకి సూర్యాపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇది ఎన్డీపీఎస్ యాక్ట్లో కేసు బుక్ అయింది. సో దీంట్లో వచ్చేసి నిన్న మన పోలీస్ టీం కొద్దిగా ఇన్ఫర్మేషన్ మేరకు వెహికల్ చెకింగ్ చేస్తుంటే నిన్న సాయంత్రం టైంలో, అయితే ఇది సెవెంటీన్త్ డేట్ నాడు అక్కడ రెండు వెహికల్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే అక్కడ వాళ్ళని ఆపడం జరిగింది. సో దాంట్లో వాళ్ళు అక్కడి నుంచి ఇది వెహికల్ దిగి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే సో మన వాళ్ళు అక్కడ పట్టుకుంటే తర్వాత వాళ్ళు చెప్పారు దట్ వాళ్ళు గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని. సో అది వెహికల్లో మొత్తం అది చెక్ చేస్తే అక్కడ వెనుక ఏదైతే బంపర్ ఉంటుందో బంపర్ ఓపెన్ చేసి దాంట్లో అది వాళ్ళు గాంజా ప్యాకెట్స్ అట్లా పెట్టారు. అట్లాగే వెహికల్ కింద ఒకటి చిన్నది బాక్స్ లాగా తయారు చేసుకొని దాంట్లో పెట్టడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి మనం అది టోటల్ వెయిట్ చేస్తే టోటల్ వెయిట్ చేస్తే దానికి సెవెంటీ టూ కిలోగ్రామ్ అది గాంజా అది రెండు వెహికల్స్లో ఉన్నట్టు అప్పుడు గుర్తించాము. సో ఆ వెహికల్స్లో బేసికల్గా ఆరుగురు అది అంత గాంజా వాళ్ళు సరఫరా చేసేవాళ్ళు. సో వాళ్ళ ఆరుగురిని కూడా పట్టుకొని ఇప్పుడు కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తాము. సో అలా ఆరుగురు డీటెయిల్స్ వచ్చేసి ఏ వన్ ఎవరైతే ఉన్నాడో ఇతను పేరు బచేలి మోహన్ కృష్ణ ఎలియాస్ సాయి. ఇతను నేటివ్ ఆఫ్ చింతాపల్లి, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అంటే పాడేరు ఏరియా, అక్కడ నుంచి ఉన్నాడు. ఈయన బేసికలీ ఈయన ముఖ్య సెల్లర్గా ఉన్నాడు. అక్కడ ఒడిశా మల్కాన్గిరి నుంచి గాంజా అరేంజ్ చేసుకొని ఇతని అమ్మాడు. ఈయనకి అసిస్టెంట్ పని చేసేవాడు ఇతను ఏ టూ, ఇతని పేరు కోరా అచ్యుత్ రాజు ఎలియాస్ సుధాకర్ అని. ఇతనిది అనకాపల్లి ఏపీలోనే. సో ఇతను ఇతనికి ఏ వన్కి హెల్ప్ చేసిండు. తర్వాత ఇందులో ముఖ్య సూత్రధారి ఎవరైతే ఉన్నాడో అతను ఏ త్రీ అంతా ఇది ఆర్గనైజ్ చేసిన అతను. ఇతని పేరు షేక్ కాసిం. ఇతను నేటివ్ ఆఫ్ ఉప్పల్, ఉప్పల్లో ఉంటాడు హైదరాబాద్లోని, కానీ ఒరిజినల్గా నేటివ్ అయిన ప్రకాశం జిల్లా నుంచి ఉన్నాడు. సో బేసికలీ ఇతనే మొత్తం మాట్లాడుకొని అక్కడ అది గాంజా పర్చేస్ చేసుకొని ప్లాన్ ఉండే కర్ణాటకలో బిదర్ జిల్లాకి అక్కడికి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారని. వీళ్ళతో పాటు హుక్కలవల్లి విజయ్ కుమార్ అని, ఇతను నేటివ్ ఆఫ్ బీదర్ జిల్లా కర్ణాటకలో. అట్లాగే ఇంకో ఉన్నాడు హుక్కవల్లి శుభం అని, ఇతనిది కూడా బీదర్ జిల్లా, కానీ ప్రస్తుతానికి ఈయన మన దగ్గర లేడు, అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఇతను కూడా పట్టుకుంటాం త్వరలోనే. అట్లాగే రెండు వెహికల్స్కి ఇద్దరు డ్రైవర్లు, బొమ్మగాని శ్రీకాంత్ గౌడ్, ఇతనిది పాలకుర్తి మండల్ జనగాం జిల్లా. అట్లాగే షేక్ మౌలాలి అని, ఇతనిది గిద్దలూరు ప్రకాశం జిల్లా. సో వీళ్ళిద్దరు డ్రైవర్ అది వెహికల్లోనే ఇది ట్రాన్స్పోర్ట్ చేసినారు. సో బేసికలీ వీళ్ళు ఏం ఎట్లా చేశారు అంటే అది ఒరిస్సా మల్కాన్గిరి నుంచి తెప్పించి అక్కడ వాళ్ళు సేల్ చేసుకొని ఏపీలోని సేల్ చేసుకొని ఇక్కడ మన జిల్లాలో హైవే రూట్ వాడుకొని ఇది బీదర్కి తీసుకెళ్లే వాళ్ళు. సో మనకి ఇన్ఫర్మేషన్ వస్తే అది వాళ్ళని ఆపి పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ నేర చరిత్ర పాతది చూస్తే వీళ్ళ మీద కొన్ని కేసులు కూడా ఉన్నాయి. ఇందులో ఎవరైతే ముఖ్య ఆర్గనైజర్ ఉన్నాడో షేక్ కాసిం అని, ఇతని మీద ఒకటి పద్దెనిమిదిలో కేసు ఉంది, విశాఖపట్నంలో అయింది. అట్లాగే రెండు వేల పదిహేనులో కూడా ఒకటి కేసు అయింది, భద్రాచలంలో అయింది. రెండు కూడా అది ఎన్డీపీఎస్ కేసెస్ గాంజా సంబంధించి. అట్లాగే శ్రీకాంత్ గౌడ్ అని డ్రైవర్ ఉన్నాడు, అతని మీద సంగారెడ్డిలో పంతొమ్మిదిలో, అట్లాగే రాజమండ్రిలో రాజమండ్రిలో పదిహేను పదిహేనులో కేసు అయింది. షేక్ మౌలాలి డ్రైవర్, ఇతని మీద రెండు కేసులు ఉన్నాయి. కృష్ణదేవపట్నంలో అది రెండు వేల ఎనిమిదిలో రెండు కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా గాంజా సంబంధించిన కేసు. మిగతా అక్యూజ్డ్ సంబంధించి ఇప్పుడు ఇంకా పాత నేర చరిత్ర గురించి ఇన్ఫర్మేషన్ లేదు, కానీ అది కూడా త్వరలోనే వర్కౌట్ చేస్తున్నాము. దీంతో పాటుగానే ఇంకో ప్యారలల్గా నిన్న కోదాడ్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ కూడా వెహికల్ చెకింగ్ ఏర్పాటు చేస్తే అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ ఉండే. సో అక్కడ కూడా ఒక వెహికల్ని ఆపడం జరిగింది. సో ఆ వెహికల్లో కూడా సేమ్ అది చెక్ చేస్తే దాంట్లో thirty seven point four kilogram ganja అది దొరికింది ఆ వెహికల్తో పాటుగా. సో దాంట్లో ఒకటే వ్యక్తి ఉన్నాడు, డ్రైవర్గా పనిచేస్తాడు, అతను మీరగానే ప్రభాకర్ అని, ఇతనిది నేటివ్ సోలాపూర్ జిల్లా. సో ఇందులో బేసికలీ ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నాడో అతని పేరు దాదా, అతనిది మహారాష్ట్ర, కానీ ఇంకా మన కస్టడీలో రాలే, అతన్ని కూడా తొందరగానే పట్టుకుంటాము. సో ఇందులో ఈ కేసులో బేసికలీ వీళ్ళు అక్కడ నుంచి పర్చేస్ చేసుకొని, అదే ఏఎస్ఆర్ జిల్లా ఏరియాలోని అక్కడ నుంచి పర్చేస్ చేసుకొని వీళ్ళు మహారాష్ట్రకి తీసుకుపోయి ప్లాన్ ఉండే. సో దాంట్లో మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మధ్యలో ఇంటర్సెప్ట్ చేసుకొని పట్టుకోవడం జరిగింది. ఇతనిది కూడా పారా పాత నేర చరిత్ర ఉంది. ఇది ప్రభాకర్ ఎవరైనా డ్రైవర్ ఉన్నాడు, ఇతని మీద రంపచోడవరంలో లాస్ట్ ఇయర్ ఒకటే కేసు అయింది. దానిలో కూడా జైలుకి కూడా పోయి వచ్చిండు ఇతను. తర్వాత రిలీజ్ అయిండు. రిలీజ్ అయినాక మళ్ళీ ఇదే పని చేస్తున్నాడు. గంజా వాల్యూ ఫస్ట్ ఎక్కడైతే ఒక్క కేసు ఉందో, ఒకటే thirty seven point four K G దొరికిందో అక్కడ nine point three seven lakhs ఉంది. సెకండ్ కేసులో ఇక్కడ సెవెంటీ టూ కేజీస్ దొరికిందో అక్కడ ఎయిటీన్ ల్యాక్స్ ఉంది. సో టోటల్ కలిపి you can say twenty eight lakhs వరకు ఉంది కేవలం గాంజా వాల్యూ. మిగతా టోటల్ ప్రాపర్టీ చూస్తే థర్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు వాల్యూ అవుతుంది. మన టీం చాలా మంచిగా వర్క్ చేశారు. ఇన్ఫర్మేషన్ డెవలప్ చేయడం, అట్లాగే వెహికల్ టైం మీద ఇంటర్సెప్ట్ చేయడం. సో బేసికల్గా మన C C S team led by C C S inspector Shiv Kumar, అట్లాగే వాళ్ళ ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్, దాని మిగతా స్టాఫ్, దాని వీళ్ళతో పాటుగా లోకల్ పోలీస్ స్టేషన్ టీమ్స్, దాంట్లో మన డిఎస్పి డిసిఆర్బి ఇప్పుడు ఇన్ఛార్జ్ కోదాడ డిఎస్పి ఉన్నారు మట్టయ్య గారు, అట్లాగే వాళ్ళ C I C I Kodad rural, S I Kodad rural, మిగతా వాళ్ళ సిబ్బంది వాళ్ళు, అట్లాగే ఇక్కడ డిఎస్పి సూర్యాపేట్ రవి గారు, దాన్ని ఇక్కడ లోకల్ టౌన్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్, దాని వాళ్ళ టీమ్స్ అందరూ కూడా మంచి వర్క్ చేశారు. వాళ్ళని సన్మానం కూడా చేస్తా ఉన్నాం.